పడుతున్నానండి. మొన్న విజయవాడలోని వరదలు వచ్చాయి కదా మనకి, ఎంతమందికి తెలుస్తున్నది? చాలా మందికి తెలిసి ఉంటది కదా. మన విజయవాడలో వచ్చింది, క- మన ఖమ్మంలో కూడా వచ్చింది. వరదలు వచ్చి మనకున్న మనకున్న ఆస్తి అంతస్తులు డబ్బులు మన దగ్గర అన్ని పోయినాయేమో. మన మనకు ఆదరించే వాళ్ళు లేరు, మనకి మనకి కనీసం ఆకలేసి అన్నం పెట్టేవారు కూడా లేరు. కానీ మనం దేనికోసం ఈరోజు ప్రయాసపడుతున్నాము? డబ్బులు సంపాదించుకోసం ప్రయాసపడుతున్నామా? మనకు స- సరైన ఆరోగ్యం కూడా మనకి లేదు కదా. కానీ ఈ రోజు మమ్మల్ని ఈ- మేమంతా కూడా మంచి ఉద్యోగాలు చేసుకున్న వాళ్ళమేనండి. కానీ అయినా మనల్ని దేవుడు ఎందుకు మాకు ఇక్కడికి పంపించారంటే, దేవుడు చెప్పారు మిమ్మల్ని ప్రేమిస్తున్నారంట. ఆయన మమ్మల్ని ఇక్కడికి చె- పంపించారు మీకు చెప్పమని. మిమ్మల్ని ప్రేమిస్తున్నారంట, మీరు ఆయనకి కావాలంట, మీ మీ దగ్గరికి రావడానికి, మీ ఇంట్లో ఉండడానికి, మీతో కలిసి మీ బాధల్ని తీర్చడానికి ఆయన ఆశపడుతున్నారని చెప్పారండి. ఈ రోజు యేసు ప్రభు అని మేము ప్రకటిస్తున్నాము. నిజమైన దేవుడు, నిజమైన దేవుడు, గొప్ప దేవుడు, అద్వితీయుడు. ఈ రోజు మేము కూడా అటువంటి దేవుడిని మేము ప్రకటిస్తున్నామండి. ఎందుకంటే మేము కూడా మీ నుంచి వచ్చి తెలుసుకున్న వారమే. యేసు ప్రభు వారు నిజమైన దేవుడు అండి. ఇప్పుడు మీరు ఎవరైనా ఈ ఈ నా వాయిస్ వినిపిస్తున్న చోటల్లో ఎక్కడైనా మీరు మీరు అప్పుల్లో ఉన్నా, వ్యాధుల్లో ఉన్నా, బాధల్లో ఉన్నా, మనుషులు పట్టించుకోకపోవచ్చు, తల్లిదండ్రులు విడిచిపెట్టచ్చు, స్నేహితులు విడిచిపెట్టచ్చు, మనకు తెలిసిన వాళ్ళందరూ కూడా విడిచిపెట్టచ్చు ఏమో కానండి, దేవుడు కానీ మనల్ని ఎప్పుడు విడిచిపెట్టరండి. ఆయన ఏమంటున్నారంటే, ఇదిగో నేను నీ కొరకే వచ్చాను, ఈ నేను నేను ఈ మాటలు నీకు వినిపిస్తూ ఉన్నాయంటే నేను ఈ సువార్త నీ కొరకే ప్రకటిస్తున్నాను, నిన్ను ప్రేమిస్తున్నాను కాబట్టి ఇక్కడ ఈ గ్రామానికి వచ్చాను. ఒక్కసారి ఒక్కసారి కళ్ళు మూసుకొని నిజమైన దేవుడు ఎవరు అసలు? నేను ఎవరు, ఒక్కొక్కరు వచ్చి ఒక్కొక్కరు దేవుడు అని చెప్తున్నారు కదా, నిజమైన దేవుడు ఎవరు? నిజమైన దేవుడు అయితే ఎవరు నాతో మాట్లాడాలి. ఒక్కసారి మీరు కళ్ళు మూసుకొని నిజమైన దేవుడు అని ఎవరు అడిగితే ఆ నిజమైన దేవుడే మీతో మాట్లాడతారు. మీ అప్పులు తీరుస్తారు, మీ బాధలు తీరుస్తారు, మీ శ్రమల్లో తోడుంటారు. ఈరోజు మేము మేము ఇక్కడ ఇంతమంది వచ్చి ప్రకటిస్తున్నాం చిన్నపిల్లలతో అంటే మాకు పని లేక కాదండి. చాలా మంది అనుకుంటారు వీళ్ళు ఎందుకు ఇట్లా వస్తున్నారు, ఎందుకు వీళ్ళకి ఏం పని లేదా, ఎవరైనా డబ్బులు ఇచ్చి పంపించారు అని. కాదు, ఏసయ్య మిమ్మల్ని.